అరుణ్ అనే వ్యక్తి జపాన్లో ఒక ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ పనిచేస్తున్నాడు. అతను కంపెనీ ప్రొవైడ్ చేయనటువంటి కంపెనీ కారులో రోజూ ఆఫీస్కు వస్తూ ఉండేవాడు. అలా అతను రెండు సంవత్సరాలుగా అదే కంపెనీలో వర్క్ చేస్తున్నారు. తన కొలీగ్స్ అతనికి చాలా సన్నిహితంగా ఉండేవారు. తన టీం ఎన్నో ప్రాజెక్టులు విజయవంతంగా కంప్లీట్ చేశారు. ఒకరోజు బాల్ టీంకి ఒక ప్రాజెక్టు ఇవ్వడం జరిగింది. ప్రాజెక్టు మెంబర్లు అంతా కలిసి ప్రాజెక్టుని నలభై శాతం వరకు పూర్తి చేశారు. ఇక పది శాతం మిగిలింది. అరుణ్ ఆ పది శాతం ప్రాజెక్టుని తాను కంప్లీట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు ఎంతో అలసిపోయాడు. ఇంటికి ఆఫీస్ కారులో బయలుదేరి వచ్చాడు. తను కారు దిగి లిఫ్ట్ దగ్గరికి చేరుకున్నాడు. ఇంతలో కరెంట్ పోయింది. అతను కొంచెంసేపు వెయిట్, కానీ కరెంట్ రాలేదు. ఇక లాభం లేదు అనుకుని స్టెప్స్ వరకు నడుచుకుంటూ వెళ్లాడు. అంతా చీకటిగా ఉండటంతో ఏదో ఒక వింత ఆకారం తనను తాకినట్లు అనిపించింది. అతను తన సెల్ తీసి లైట్ వెలిగించాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. తన భ్రమ అనుకుని స్టెప్స్ గుండా తన రూముకు చేరుకున్నాడు. తన ల్యాప్టాప్ ఫైల్స్ని అక్కడ పెట్టేసి ఫ్రెషప్ అయ్యాడు. స్నానం చేసి లొంగితో హాలోకి ప్రవేశించి తన ల్యాప్టాప్తో మిగిలిన నలభై పర్సెంట్ వర్క్ని పూర్తి చేద్దామని వర్క్ ప్రారంభించాడు. తను పని ధ్యాసలో పడి టైం ఎంతయిందో చూసుకోలేదు. సరిగ్గా పన్నెండమి పని రాత్రి తన వర్క్ తనతో పూర్తి చేసుకుని కొంచెం రిలాక్స్ అయ్యాడు. తర్వాత తన కంప్యూటర్లో ఏఐ ప్రోగ్రాంని ఓపెన్ చేసి తన గురించి పూర్తి వివరాలను తెరపాలను అంటూ తన ల్యాప్టాప్లోని ఏఐని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు తన గురించి వివరణ ఇవ్వటం మొదలుపెట్టింది. తన వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. పేరు అరుణ్ని, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. తను ఇచ్చిన డేటాను బట్టి వివరాలు చెప్పింది. ఇంకొన్ని వివరాలు ఇవ్వాలంటూ అరుణ్ అడగటం జరిగింది. అప్పుడు మీరు కాకుండా మీ రూంలో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు అని చెప్పింది. అతను ఎవరూ లేరని వదిలేచాడు. లేరు, ఒక వ్యక్తి ఉన్నారు నీతో పాటు అని జవాబివ్వటం జరిగింది. మరల అరుణ్ ఆ వ్యక్తి ఎవరు వివరాలు ఇవ్వమని ఏఐని కోరడం జరిగింది. మీ రూంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక స్త్రీ, ఆమె వయస్సు నాలుగు వేల ఐదు సంవత్సరాలు అని వివరణ ఇవ్వడం జరిగింది. ఒక్కసారిగా ఆశ్చర్యంగా ల్యాప్టాప్ చూశాడు. ఎంతో భయంతో గజగజ వణిపోయాడు. అంత వయస్సు ఉన్నవాళ్లు ఇక్కడ ఉండటం ఏమిటి అని అతనిలో ఆలోచన మొదల. తన ల్యాప్టాప్లో నుంచి ఆమె నీకు దగ్గరగా వస్తుంది అని సమాచారమిచ్చింది. అప్పుడు అరుణ్ భయపడుతూ అలాగే ఉండిపోయాడు. ఆమె దగ్గరకు వచ్చి అతనితో మాట్లాడటం ప్రారంభించింది. అరుణ్ భయంతో వింటున్నాడు. ఆమె అతను చెవులేదో చెప్పింది. అరుణ్ దానికి బదులుగా మీరు ఎవరు, ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, నాకు ఎందుకు కనిపించాడి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆవిడ తన గురించి పూర్తిగా వివరాలు చెప్పడం మొదలుపెట్టింది. సుమారుగా ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్ సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్ రాదు ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉండేదాన్ని. నాకు యోగన ధ్యానం అన్నెంతో ఇష్టం. నేను అవి ప్రతిరోజూ చేస్తూ ఉండేదాన్ని. ఈ ఊరి ప్రజలు ఆసనాలను, యోగ విధానాన్ని తప్పుగా ఆలోచించి నన్ను ఒక మంత్రగత్తిగా భావించారు. ఆ ఊరివారు నన్ను ఎంతో ఇబ్బందికి గురిచేశారు. చివరకు నా ప్రాణాలు తీసేవరకు పారు ఊరుకోలేదు. ఇక్కడనే నా ఆత్మ అప్పటినుండి ఈ ఇంటి కిందనే బందీ అయ్యుంది.
నీ కారు పార్కింగ్ కింద నా ఆత్మ బంధించబడి ఉంది. నీవల్ల నా ఆత్మకు విముక్తి కలిగింది. అందుకే నేను నీకు కనిపిస్తున్నాను. నా గురించి ఎవరికైనా ఈ విషయాలను చెప్తే నీవు కష్టాల పాలవుతావు. అయ్! అందుకని ఈ సీక్రెట్ని నీలోనే దాచుకో అంటూ ఆమె అతనిని హెచ్చరించింది. అరుణ్ మరుసటి రోజు యథావిధిగా ఆఫీసుకు వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత ఇదంతా మర్చిపోయాడు. తరువాత ఒకరోజు ఈ విషయం గుర్తుకు వచ్చింది. అప్పుడు తన కొలీగ్తో ఈ విషయం చెబుదామని అనుకున్నాడు. అప్పుడు తన కొలీగ్ ముఖంలో నుంచి ఆమె ముఖం కనిపించింది. అప్పుడు అరుణ్ భయపడి ఆ విషయాన్ని చెప్పడం ఆపేశాడు. ఆ మనిషికి రోజు నుండి అరుణ్ మాయమైపోయాడు. తన ఆచూకీ ఎవరికీ తెలియటం లేదు. తన పనిచేస్తున్నటువంటి కంపెనీ యాజమాన్యం మరియు కొలీగ్స్ కనిపించటం లేదని పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. వారు విచారణ చేపట్టారు. తను ఉంటున్నటువంటి ఫ్లాట్లో మొత్తం ఎంక్వైరీ చేశారు. తన రూంలో ఉన్నటువంటి కొన్ని వస్తువులని మరియు ల్యాప్టాప్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏం జరిగిందా అంటూ అతను ఎక్కడికి వెళ్ళాడు అని పోలీసులు విచారణ చేస్తున్నారు. పోలీసులు ల్యాప్టాప్ని ఓపెన్ చేసి చూడగా ఆ ఆత్మతో అతను సంభాషించినటువంటి మొత్తం విధానం అందులో రికార్డు అయి ఉంది. అది చూసి పోలీసులు తన కొలీగ్స్ అందరూ షాక్కి గురయ్యారు. ఈ విషయాన్ని ఇండియాలో ఉన్నటువంటి తన పేరెంట్స్కి, బంధువులకు తెలియజేయడం జరిగింది.